ఎంత చదువుకున్నా సరే పేదవాడికి ఉద్యోగం దొరకడం అనేది చాలా కష్టం. ఎందుకంటే వెనక బ్యాక్గ్రౌండ్ అన్నా ఉండాలి, లేకపోతే డబ్బైనా ఉండాలి ఆ ఉద్యోగం కొనుక్కోవడానికి. మరి ఇప్పుడు నేను చెప్పబోయే కథ పూర్తిగా వినండి, మీకే అర్థమవుతుంది. ఒక పేద బ్రాహ్మణుడు ఉద్యోగం లభించక ఎంతో బాధపడుతున్నాడు. అనేకసార్లు ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయాడు. అక్కడ ఆఫీసర్ మళ్ళీ మళ్ళీ రమ్మంటున్నాడు. ఈరోజు కాదు రేపురా, రేపు కాదు ఎల్లుండిరా అంటూ సతాయిస్తున్నాడే కాని ఏమీ చెప్పలేకపోతున్నాడు. లేకపోతే నన్ను అప్పుడప్పుడు చూస్తుండు అంటున్నాడు. ఆ మాటకు అర్థం తెలియని ఆ పేదవాడు ఏంటి అని ఆలోచిస్తున్నాడు. రోజులు గడిచిపోతున్నాయి, అయినా ఉద్యోగం దొరకడం లేదు. ఈ విధంగా చాలా రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఆ పేదవాడు విసిగి తన బాధలను తన మిత్రుడితో చెప్పుకున్నాడు. ఆ మిత్రుడు వెంటనే, నువ్వెంత తెలివి తక్కువవాడివి, అసలు నేను ఒక ఉపాయం చెప్పనా? నీకు తక్షణమే ఉద్యోగం వస్తుంది. కాళ్ళు అరిగిపోయి ఉంటాయి పాపం ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి. అసలు ఆ ఆఫీసరు చాలా కర్కోటకుడు, ఎవరి మాట వినడు. మరి నీకెలా ఉద్యోగం ఇస్తాడనుకున్నావు? మరి నన్ను అప్పుడప్పుడు చూస్తుంటూ అన్నాడు. ఆ మాటకు అర్థం తెలియడం లేదు అన్నాడు ఆ బ్రాహ్మణుడు. అయ్యో, ఆ మాటకు అర్థం అంటే డబ్బులు కట్టాలని. మరి డబ్బులు నీ దగ్గరున్నాయా? లేవు కదా. అందుకే ఇవన్నీ ఏమీ ఆలోచించకు. వెంటనే గోపమ్మ అనే ఆవిడ దగ్గరికి వెళ్ళు, ఆమెని బ్రతిమాలుకో, నా మాట నమ్ము, రేపే నీకు ఉద్యోగం వస్తుంది అని చెప్పాడు ఆ మిత్రుడు. ఆ పేదవాడు ఎంతో ఆశ్చర్యపోయాడు. ఏంటి, గోపమ్మ అనే ఆవిడ దగ్గరికి వెళ్తే ఉద్యోగం వస్తుందా? ఎవరావిడ అనుకున్నాడు. ఎవరైతే ఏంటి, నాకు ఉద్యోగం ముఖ్యం అనుకుని మరుసటి రోజు ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె కాళ్ళ మీద పడ్డాడు. చూడమ్మా, నాకు ఉద్యోగం ఎంతో అవసరం. నా భార్య బిడ్డలున్నారు, వాళ్లకు అసలు తిండి పెట్టలేకపోతున్నాను. నాకు వేరే ఆధారమే లేదమ్మా. చాలా కాలం నుండి ఉద్యోగం లేక బాధపడుతున్నాను. నా భార్య బిడ్డలు అన్నమో రామచంద్ర అని అలమటిస్తున్నారు. నువ్వొక్క మాట చెప్తే చాలు, నాకు ఉద్యోగం వస్తుంది. ఆ పుణ్యం కట్టుకో తల్లి అని బ్రతిమాలుకున్నాడు. అంతా విని గోపమ్మ ఆ బ్రాహ్మణుడి మాటలకు జాలేసింది. అయ్యో, ఈ బ్రాహ్మణుడు ఎంతో విచారంలో ఉన్నాడు, ఎంతో పేదరికంలో ఉన్నాడు అని జాలిపడింది. అతడితో ఇలా అంది, ఎవరితో చెప్తే పని అవుతుంది మరి అంది. ఆ బ్రాహ్మణుడు వెంటనే ఇలా అన్నాడు, ఏం లేదమ్మా, కార్యాలయంలో ఆఫీసర్తో చెప్పు, అంతే. ఆ ఒక్క మాట చెప్తే చాలు, నాకు ఉద్యోగం వస్తుంది అన్నాడు. సరే అని మాట ఇచ్చింది గోపమ్మ. ఆ రాత్రి హాయిగా నిద్రపోయాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే బ్రాహ్మణుడింటికి బంట్రోత్ వాళ్ళొచ్చారు. వస్తూనే, నీకు ఉద్యోగం వచ్చింది, ఉద్యోగంలో చేరండి, మా ఆఫీసర్ చెప్పాడు, వెంటనే రాండి అన్నారు. ఎంతో సంతోషంతో ఆఫీస్కెళ్ళాడు బ్రాహ్మణుడు. అక్కడ ఎంతో మంచి ఉద్యోగం ఇచ్చాడు ఆఫీసర్. అందరికీ చెప్పాడు, ఇతడు చాలా యోగ్యుడు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాడు, ఇతడు మన ఆఫీసులో మంచి ఉద్యోగం సంపాదించాడు, మంచిగా చేస్తాడు కూడా అని అందరికీ చెప్పాడు. ఇతడుంటే ఎంతో లాభం మన ఆఫీస్కి అన్నాడు ఆ ఆఫీసర్. ఇదంతా ఒక కలగా అనిపిస్తుంది బ్రాహ్మణుడికి. ఇదేంటి, ఒక స్త్రీ గోపమ్మ అనే ఆవిడ చెప్తే ఇంత ఉద్యోగం వెంటనే వచ్చిందా, ఎవరు ఇంతకు ఈవిడ అనుకుని మరుసటి రోజు తన మిత్రుడిని అడిగాడు. అసలు ఉద్యోగం కోసము కాళ్ళ వేళ్ళ తిరిగి తిరిగి అలసిపోయాను, మరి ఈమెను అడిగిన ఒక్క క్షణంలోనే ఒక్క రోజులోనే ఉద్యోగం దొరికింది, అసలు ఏంటి, ఎవరివిడ అన్నాడు అమాయకంగా. అప్పుడు ఆ మిత్రుడు, ఏం చెప్పమంటావు, ఈ కాలంలో అసలు బ్యాక్గ్రౌండ్ లేకపోతే ఉద్యోగమే రాదసలు, ఆ ఆఫీసర్కి ఉంపుడు గత్తే ఆవిడ అన్నాడు. అంతే, నోరు వెళ్ళబెట్టాడు ఆ బ్రాహ్మణుడు.